ఓటున్న ప్రతి పౌరుడు నిర్భయంగా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని అల్లూరి సీతారామరాజు జిల్లా Rampachodavaram ITDA project officer Suraj Ganore ఉద్బోధించారు. కాగా ఓటర్ల అవగాహన కార్యక్రమంలో భాగంగా వివిధ శాఖల అధికారులు, సిబ్బందితో కలిసి రంపచోడవరం తహసీల్దార్ కార్యాలయం నుండి అంబేద్కర్ సెంటర్ పంచాయతీ కార్యాలయం మీదుగా ఫారెస్ట్ చెక్పోస్ట్ వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రాజెక్ట్ ఆఫీసర్ సూరజ్ గనోరే మాట్లాడుతూ ర్యాలీలో పాల్గొన్న వారందరూ తమ తమ పరిసరాల ప్రజలకు ఓటు హక్కుపై అవగాహన కల్పించి ఈ నెల 13న జరిగే ఎన్నికల్లో ఓటింగ్ శాతం పెరిగేలా కృషి చేయాలని పిలుపునిచ్చారు. అలాగే రంపచోడవరం నియోజకవర్గ రిటర్నింగ్ ఆఫీసర్ ప్రశాంత్ కుమార్ మాట్లాడుతూ రంపచోడవరం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో అన్ని సౌకర్యాలతో 399 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అర్హత గల ప్రతి ఒక్కరికి ఎన్నికల కమిషన్ ఓటు హక్కు కల్పించడం జరిగిందని, ప్రజాస్వామ్యానికి మూలస్తంభమైన ఓటరు ఓటు హక్కు తన జన్మ హక్కుగా భావించి ఓటు వేయాలన్నారు. రంపచోడవరం డిఎఫ్ఓ నరేంద్రన్ మాట్లాడుతూ ఓటు హక్కు ఉన్న ప్రతి పౌరుడు బాధ్యతగా భావించి ఓటు హక్కు వినియోగించుకోవాలన్నారు. ఈ అవగాహన కార్యక్రమంలో పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వరరావు, తహసీల్దార్లు Krishnajyothi, AV Ramana, SI Mohan Rao, deputy తహసీల్దార్లు Raju, Satyanarayana, additional DM and HO Prakasam, CDPO Sandhyarani, MPHO పీటర్తో పాటు వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
V24veladinews channel అందరూ చూడండి, ఆనందించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.